నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం మొదటి సోమవారం శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రాలలో ఘనంగా శ్రావణమాస వేడుకలు. జమ్మికుంట పట్టణంలోని 21 వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన కమిషనర్ అయాజ్. పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించిన ఎంపీడీఓ పుల్లయ్య. శ్రీశైలంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు. వీణవంక మండల కేంద్రంలో మృతుని కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన పాడి ఉదయనందన్ రెడ్డి. శ్రావణ సోమవారం పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ సోమవారాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి శివాలయంలో భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులు శివలింగానికి అభిషేకంతో పాటు పాలాభిషేకాలు నిర్వహించారు. ఈ శ్రావణ మాసం అంతా కూడా మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో ఈ మాసంలో వచ్చే 5 సోమవారాలు నిష్ఠతో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి ఆలయ అర్చకులు వివరించారు.
అయ్యో.
మొదటి శ్రావణ సోమవారము స్వామివారికి మన అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారికి ఉదయం పూట 4 గంటల నుంచి 4:30 గంటల నుంచి స్వామివారికి విఘ్నేశ్వర పూజ, స్వామివారికి అభిషేక కార్యక్రమము, అమ్మవార్లకు కూడా అర్చనలు, అభిషేకాలు మరియు భక్తులచే కూడా స్వామివారికి అష్టోత్తర పూజలు, అభిషేకములు స్వామి జరుగుతున్నవి. మరియు ఈ సోమవారం కూడా ఈ శ్రావణ మాసంలో 5 సోమవారాలు వస్తున్నాయి. విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ మాత్రం కొన్ని చెంబడి నీళ్ళు పోసినా స్వామివారికి సంతోషపడతాడు. ఎటువంటి భక్తుల బాధలను తొలగిపోయి వారి ఎవరైతే మనసులో కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. స్వామివారి కూడా ఈ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తున్నాయి. మొదటి శుక్రవారము, రెండవ శుక్రవారం వరలక్ష్మి వారము, తర్వాత ఈ యొక్క స్వామివారికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి గోడబియ్యం పోసుకుని అమ్మవారికి కృపార్చన చేసి కూడా ఆ యొక్క స్వామివారిని కృపకు పాత్రలు ఆడుకుని.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 21 వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీ నిర్వహించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 21వ వార్డులో గల పద్మశాలి వీధిలో జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అయాజ్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అయాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలలో మొక్కలు నాటాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రజలు డ్రై డే పాటించాలని, సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ములుగు దిలీప్, జమ్మికుంట చేనేత సహకార సంఘ అధ్యక్షులు ఉడతా రమేష్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల అన్ని 30 వార్డులలో ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో ముఖ్యంగా డే ఫస్ట్ అంటే ఆగస్టు 5 నుండి ఆగస్టు 9 వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో ముఖ్యంగా అంటువ్యాధులపై అవగాహన, పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా ఈ మధ్యన చాలామంది కుక్కకాటుకు గురవుతున్నారు. వాటిపై కూడా మనం ప్రజలకు అవగాహన కల్పించబడుతుంది. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి మన యొక్క ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా నీరు నిల్వకుండా చూసుకోవాలని ఈ గృహ యజమానులు, ముఖ్యంగా మా యొక్క మహిళా సంఘ సభ్యులు ప్రతి ఇంటికి మా యొక్క ఏఎన్ఎం గారు మరియు ఆర్పి గారు, ఆశా వర్కర్ మరియు యొక్క మా గ్రూప్ సభ్యులు అందరు కూడా కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ ఉంటాయో అవన్నీ తీసివేయాలని, మరి వారంలో 2 రోజులు అంటే శుక్రవారం మరియు మంగళవారం డేడేగా పాటించాలని, ఈ డ్రైడేని పాటిస్తే ఎక్కడ కూడా ఎటువంటి అంటువ్యాధులు, ముఖ్యంగా భయంకరమైన డెంగ్యూ వ్యాధి కానీ మలేరియా వ్యాధి కానీ, ఈ 2 రకాల వ్యాధులను కలిగించే దోమలు మనకు మంచినీటిలోనే ఆవాసం చేస్తాయి. కాబట్టి మనం మన యొక్క ఇంటి పరిసరాలు ఉన్న మంచినీటిని మొత్తం క్లీన్ చేయాలి. అదేవిధంగా ఇంటి లోపల టైర్స్ కానీ మరియు కొబ్బరి చిప్పలు కానీ, పగిలిపోయిన రంజాన్లు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, సంపులు కానీ అన్నీ కూడా వారంలో మనం ప్రతి రెండు సార్లు క్లీన్ చేసుకుంటే ఈ యొక్క దోమలకు ఆవాసం ఉండదు. కాబట్టి ఈ చికెన్ గున్యా, ఈ డెంగ్యూ మరియు మలేరియా యొక్క వ్యాధులు మనకు రావు. దాంతోపాటు ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త, ఇది చాలా రోజుల నుండి మనం ప్రభుత్వం కూడా చాలా విస్తృతంగా దీనిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. మన ఇంట్లో వెలువడే చెత్తను రెండు రకాలుగా విభజించి తడి చెత్త, పొడి చెత్తగా సెగ్రిగేట్ చేస్తే ఈ తడి చెత్త ద్వారా మనం ఎరువును తయారు చేయగలుగుతాం. అదేవిధంగా పొడి చెత్త ద్వారా ఆ పొడి చెత్తను అట్టలు కానీ పేపర్లు కానీ మనం ఒక దగ్గర పోగు చేసి అమ్మితే మా యొక్క వర్కర్స్ కూడా ఆదాయం వస్తుంది. అదేవిధంగా మనకు రకరకాల వ్యాధులకు పనిచేసే ఆయుర్వేద మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా కరివేపాకు కానీ, మునగ కానీ, మరి అదేవిధంగా పపాయ అటువంటి మొక్కలు మనకు చాలా అరుదుగా ఉంటాయి కాబట్టి అవి కూడా మన ఇంట్లో పెంచుకుంటే అన్ని రకాల వ్యాధులకు పనికొస్తాయి కాబట్టి అందరూ కూడా మొక్కలను పెట్టడమే కాకుండా వాటిని సంరక్షించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులు అందరూ, ముఖ్యంగా యూత్ అందరూ కూడా విస్తృతంగా.
ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో వెలసిన రామలింగేశ్వర ఆలయంలో మొదటి శ్రావణ సోమవారం కావడంతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం వేడుకలు ప్రారంభమయ్యాయి. మొదటి శ్రావణ సోమవారం సందర్భంగా శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. ఈ సందర్భంగా రామలింగేశ్వర ఆలయ అర్చకులు నవీన్ శర్మ మాట్లాడుతూ తొలి సోమవారం సందర్భంగా స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి సందర్భంగా రుద్రాభిషేకం వేద మంత్రాలతో గావించారు. శ్రావణ తొలి సోమవారం కావడంతో ఉదయం నుండి భక్తులు బారులు తీరారు. భక్తులు తెల్లవారుజాము నుండే రామలింగేశ్వర స్వామివారి దర్శనానికై క్యూ లైన్లలో బారులు తీరారు. శ్రావణ మాసంలో భక్తులు ఉపవాస దీక్షలతో శ్రీ స్వామివారిని దర్శించుకుంటే ఎంతో శ్రేష్టకరంతో పాటు పుణ్యం కలుగుతుందని, శ్రావణ మాసం శివుడికి ఇష్టం అయిన మాసం కావడంతో భక్తులు ఆ పరమశివుడిని ప్రార్థిస్తే కష్టాలు తొలగిపోతాయని ఆలయ అర్చకులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో ఆగస్టు 5, 12, 19, 26, సెప్టెంబర్ 2 తేదీలలో సోమవారాలు, అలాగే ఆగస్టు 9, 16, 23, 30 తేదీలలో శుక్రవారాలు వస్తున్నాయి. 5 సోమవారాలలో శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, సాయంత్రం మహాలింగార్చన కార్యక్రమం నిర్వహిస్తారు. 30 తేదీ రోజు శ్రావణ బహుళ ఏకాదశి పునర్వాసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శివుడికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం కావడంతో నెల రోజుల పాటు భక్తులు ఉపవాస దీక్షలతో స్వామివారికి ఆరాధన చేసుకుంటారు. అర్చకులు నవీన్ శర్మ తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లను చేశారు.
ప్రాధాన్యత కూడుకున్నటువంటిది శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని అభిషేకించి అర్చించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అదేవిధంగా శ్రావణ మాసము శివుని పూజకు అత్యంత ప్రాధాన్యమైనది. అటువంటి శ్రావణ మాసంలో మరి మొట్టమొదటిగా సోమవారం కలిసి వచ్చింది. ఈ సోమవారం రోజున స్వామివారికి అభిషేకించిన అర్చించిన విశేష ఫలితాలు కలుగుతాయని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మరి ఇల్లందకుంట క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామిని అధిక సంఖ్యలో భక్తులు అభిషేకించి అర్చించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు.
వీణవంక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని స్పెషల్ ఆఫీసర్ డి కొమరయ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి 5 రోజుల వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు వీణవంక గ్రామ పంచాయతీ నుండి బస్టాండ్ ఆవరణం వరకు ర్యాలీగా వెళ్లడం జరిగింది. ఈ రోజు రోడ్లు శుభ్రపరచట, దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్, నీళ్లు నిల్వన్న కాడ వేయడం, అంగన్వాడీ సెంటర్ను సందర్శించడం, ప్లాస్టిక్ వాడకానికి వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడం, వ్యక్తిగత పరిశుభ్రత, సీజన్ వ్యాధులు రాకుండా ఉండడం కోసం అవగాహన కల్పించడం, పలు అంశాలపై ఈ రోజు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీధర్, ఎంపీఓ సురేందర్, అబ్దుల్ హకీం, కళాశాల ప్రిన్సిపల్ రాజిరెడ్డి, హెచ్ఎం పులి అశోక్ రెడ్డి, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
విజయవంతం అంటే మీ యొక్క సహకారం చాలా అవసరం. ఇది ఈరోజు ర్యాలీ కావాలంటే కంపల్సరీగా అంటే మీరు ఇంతమంది ఉంటేనే కొంచెం హ్యాపీగా ఉన్నాం మనందరం. ఇంత పెద్ద అంటే మన వీణవంక మండలంలో ఇంతమంది అంటే 150 మంది స్టూడెంట్స్ అంటే కాలేజ్ పిల్లలు, హై స్కూల్ అంటే వచ్చి అంటే 132 ఆ సిబ్బంది, కళాశాల సిబ్బంది, హై స్కూల్ సిబ్బంది, లోకల్ సిబ్బంది, ఆశా వర్కర్స్ అనుకోండి, అంగన్వాడీ అనుకోండి, విఓస్ అనుకోండి, మా సిబ్బంది ప్లస్ మన లోకల్ మీడియా మిత్రులందరూ కూడా ఇంతమంది కొంత కొంచెం అవేర్నెస్ సిస్టమ్. ఈ సిస్టమ్ అంటే మనం ఎందుకంటే ఏది కానీ అంటే ప్రభుత్వం చెప్పిందని మనం ఆచరిస్తూ ఉంటాం.
వివిధ ఆఫీసర్ మరియు ఉపాధ్యాయులు మరియు వివిధ శాఖల నుంచి వచ్చేసిన సిబ్బంది, విద్యార్థులు, కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ నమస్కారం తెలుపుతూ, ఈరోజు మన వీణవంక గ్రామంలో మండల హెడ్ క్వార్టర్స్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద మనకు 5 రోజుల ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది ప్రభుత్వంచే. అది 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు రోజువారీగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మొట్టమొదటి రోజు ఈరోజు భాగం మనకు ర్యాలీ తీయడం ఒక ప్రత్యేకమైన అంశం. ఆ ర్యాలీలో భాగంగా మనం అందరం పాల్గొనడం జరిగింది.
మీకు లోకల్ ఉన్న మన అంటే ఫీల్డ్ అసిస్టెంట్ లోకల్ ఏపీఏ తోటి ప్రతి ఆర్ఎస్ ప్రతి అంటే రేణి దానికోసం కూడా మీకు అమౌంట్ అంటే ఇవ్వడం జరుగుతుంది.
వీణవంక మండలంలోని శివాలయంలో శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీణవంక మండలంలోని అతి పురాతనమైన శివాలయంలో శ్రావణ మాసం శివునికి ప్రీతికరమైన రోజు సందర్భంగా మొదటి వారమైన సోమవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో మహిళలు పెద్ద సంఖ్యలో దేవాలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు.
ఆలయ పూజారులు వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా శివునికి విశేష పూజలు నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించారు.
రావాలి. ఇప్పుడు ఇవన్నీ కాదు, ఏం పెట్టారు ఇప్పుడు ఫోటోగ్రాఫర్లు ఇక్కడ?
ఫోటోగ్రాఫర్ కాదండి.
కానీ.
క్లోరోఫిల్ ఆర్గానిక్స్ కంపెనీ ఆధ్వర్యంలో పత్తి మరియు వరి పొలాలపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. జమ్మికుంట మండలంలోని మడిపల్లె గ్రామంలో క్లోరోఫిల్ ఆర్గానిక్స్ కంపెనీ వారు పత్తి మరియు వరి పొలాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. వరిలో వచ్చే మోగి పురుగు, అగ్గి తెగులు నివారణకు మరియు వరిలో అధిక పీలికలు రావడానికి వసుధ 1 కేజీ మరియు క్లెన్సర్ 4 కేజీలు మోగి పురుగు గుళికలు వరిలో వచ్చే అగ్గి తెగులు ప్లస్ జింకు ప్లస్ పురుగు నివారణకు 3 మరియు పత్తి పంటకు కావాల్సిన రసం పీల్చే పురుగులు కాదు తొలుచ పురుగులకు gold leaf vitamin SP products రైతులు వాడుకోవాలని మరియు కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ రైతులతో అందుబాటులో ఉన్నాయని సద్వినియోగం చేసుకోవాలని పత్తి కూరగాయలు పళ్ల తోటలకు కలిగే ప్రయోజనాల గురించి రైతులకు వివరించారు. ఈ సందర్భంగా క్లోరోఫిల్ ఆర్గానిక్స్ వారి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఏరియా మేనేజర్ మహిపాల్ మాట్లాడుతూ మోగి పురుగు, అగ్గి తెగులు నివారణకు కావాల్సిన మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఆరోగ్యవంతంగా రైతులకు ఆరోగ్యకరమైన జీవితం ఒక సేంద్రియ ఎరువులు వినియోగించిన ఆహారం తీసుకోవడం మాత్రమే అన్నారు. అలాగే భూసారం పెరిగి మొక్కలు ఆరోగ్యవంతంగా ఉండి అధిక దిగుబడులు వస్తాయన్నారు. పైరు వేపుగా పెరిగి అధిక దిగుబడి వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధి దొడ్డె రాజేందర్, స్థానిక మడిపల్లె మాజీ గ్రామ సర్పంచ్ పరుస రాములు మరియు స్థానిక డీలర్ బైరెడ్డి కిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నరసింహులపల్లి, బ్రాహ్మణకుంట, బోయకుంట, కుమ్మరికుంట చెరువులో మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ఆధ్వర్యంలో చేప పిల్లలను విడిచారు. వీణవంక మండలం నరసింహులపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం నరసింహులపల్లి గ్రామానికి చెందిన ముదిరాజులు 3 చెరువులలో ముదిరాజు సంఘ సభ్యులు చేప పిల్లలను వేయడం జరిగింది. 2 లక్షల విలువైన చేప పిల్లలను వదిలారు. 50,000 చేప పిల్లలను వదిలారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు రావణవేని నాగయ్య, ఉపాధ్యక్షుడు లక్ష్మయ్య, కార్యదర్శి సమ్మయ్య, డైరెక్టర్లు బాలయ్య, రాకేష్, కుమారస్వామి, రమేష్, కనకయ్యతో పాటు ముదిరాజు కులస్తులు పాల్గొన్నారు.
పల్లె గ్రామంలోని బ్రాహ్మకుంటలో నూతనంగా ఏర్పడిన మత్స్య సహకార సంఘం పరిధిలోని బావనకుంటలో ఇవాళ చేప పిల్లలు వదలడం జరిగినది. ఇందులో దాదాపు 50,000 పిల్లలు సొసైటీ ద్వారా కొనుగోలు చేసుకొని చెర్ల చేప పిల్లలు వదలడం జరిగింది. ఇందుకు సహకరించిన మన నర్చనపల్లె గ్రామంలోని ముదిరాజు కులస్తులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
వీణవంక మండల కేంద్రానికి చెందిన కోరే కళావతి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబానికి యాప్ అధినేత పాడి ఉదయానందరెడ్డి ఆదేశాల మేరకు వారి అనుచరులు 5,000 రూపాయలు అందజేశారు. పాడి ఉదయానందరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రోజున వీణవంక మండల కేంద్రానికి చెందిన కోరె రంజిత్ తల్లి కీర్తిశేషులు కోరె కళావతి ఇటీవల అనారోగ్యం కారణంగా మరణించడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పాడి ఉదయనందన్ రెడ్డి అనుచరులు చే కళావతి కుటుంబ సభ్యులకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో వీణవంక మాజీ జడ్పీటీసీ దాసరపు ప్రభాకర్, వెన్నంపల్లె నారాయణ, నీలా ఎల్లయ్య, అమృత ప్రభాకర్, కోరె కొమురయ్య, రాజా కొమురయ్య, నీలా రమేష్, సమ్మిడ్ల చిట్టి, తాళ్లపెల్ల కుమారస్వామి, నీల సుదర్శన్, ఓదెలు రంజిత్, కంకల రమేష్, రాజయ్య, దాసరపు లోకేష్, వంశీకృష్ణ, సంతోష్, తోట్ల రాకేష్, కోరె రాకేష్, గడ్డం శంకర్, బొంగోని శ్రీనివాస్ పాల్గొన్నారు. వీణవంక మండలంలోని శివాలయంలో శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీణవంక మండలంలోని అతి పురాతనమైన శివాలయంలో శ్రావణ మాసం శివునికి ప్రీతికరమైన రోజు సందర్భంగా మొదటి వారమైన సోమవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో మహిళలు పెద్ద సంఖ్యలో దేవాలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేశారు. ఆలయ పూజారులు వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా శివునికి విశేష పూజలను నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించారు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి సభ హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో 6/8/2024 మధ్యాహ్నం 2 గంటల నుండి నిర్వహిస్తున్నట్లుగా ద్రవిడ సాంస్కృతిక కళామండలి వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్ర భరత్ తెలిపారు. 5 దశాబ్దాలుగా తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజల రణాన్ని నాదమైన మారుమోగడం సర్వం హఠాత్తుగా ఆగిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. గద్దర్ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆ గొంతు మన మధ్యనే మారుమోగుతూనే ఉంటుంది. దోపిడీ ఉన్నంత వరకు ఆ గొంతు మోగబోదు, మానవాళి ఉన్నంత వరకు ఆ పాటకు మరణం లేదు. దోపిడీ పాలకుల సింహస్వప్నమైన ఆ కంఠధ్వని ఎప్పుడూ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. దొరలు, భూస్వాములు, మనువాదుల గుండెల్లో మరణం మృదంగం మోగిస్తూనే ఉంటుంది. విత్తనం చనిపోతూ చెట్టుకు జన్మనిచ్చినట్లు వేలాది మంది గద్దర్లను తయారు చేసిన ఆ గద్దర్ అనే శబ్దం దోపిడీ పాలకుల గుండెల్లో పాటల తూటాలను పేల్చుతూనే ఉంటుందని చాటి చెప్దాం. మన గొంతులో నుండి గద్దర్ అనే శబ్దాన్ని ఆలపన చేద్దాం రండి. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 6/8/2024 మంగళవారం రోజున హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విద్యార్థి, రైతాంగం, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, మానవ పౌర హక్కులు, నాస్తిక హేతువాద సంఘాలు, జర్నలిస్టులు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, కుల సంఘాలు, అడ్వకేట్ సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక కర్షక సంఘాలు, ప్రజా సంఘాలు, గద్దర్ అభిమానులందరూ గద్దరన్న ప్రథమ వర్ధంతి సభకు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి వ్యవస్థాపక అధ్యక్షుడు రామ్నుంచ భరత్ తెలిపారు.
ఇల్లంతకుంట మండలంలో స్వచ్ఛదనం పచ్చదనంపై విద్యార్థులకు ఎంపీడీఓ పుల్లయ్య అవగాహన కల్పించారు. ఇల్లంతకుంట మండలంలోని ఆయా గ్రామాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండల కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల కేంద్రంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాలలోని విద్యార్థులకు మొక్కలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పుల్లయ్య మాట్లాడుతూ చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంట్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత వ్యక్తిగత బాధ్యత గుర్తుంచుకుని నడుచుకోవాలన్నారు. అదేవిధంగా మొక్కలను నాటడం ద్వారా అవి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు ఆరోగ్యం నిలకడగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ విధిగా ఒక మొక్కను పెట్టడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకోవాలన్నారు. ప్రజలందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అపరిశుభ్రత వాతావరణాన్ని చుట్టూ ఉండకుండా చూసుకోవడంతో పాటు పరిసరాల పరిశుభ్రతను పాటించాలన్నారు. విద్యార్థులు సైతం భోజనం చేసేటప్పుడు చేతులు కడుక్కుని భోజనం చేయాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు వ్యవసాయ పనులకు వెళ్లి వచ్చిన తర్వాత పిచికారీ చేసిన మందులు వాసన రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, చేతులను శుభ్రంగా కడుక్కున్న తదుపరి ఆహార పదార్థాలను తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPO Rajeswararao, union safe coordinator Ravindra, panchayat కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, ఆయా గ్రామ పంచాయతీల కార్యదర్శులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లతో పాటు పాల్గొన్నారు.
తారీఖు నుండి 9వ తారీఖు వరకు, అంటే సోమవారం నుండి శుక్రవారం వరకు రోజు డైలీ యాక్టివిటీ చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. కలెక్టర్ గారు 2 టైమ్స్ ప్రిపరేషన్ మీటింగ్ తీసుకున్నారు. దానికి భాగంగా మేము కూడా గ్రామం మండల స్థాయిలో మండల జీపీ స్పెషల్ ఆఫీసర్స్, పంచాయత్ సెక్రటరీలు అందరితో కూడా మీటింగ్ తీసుకొని దీనికి అవగాహన కల్పించడం జరిగింది. అందరూ పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా ఆ గ్రామ పంచాయతీలో ఈరోజు 5వ తారీఖు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా పకడ్బందీగా ఆ గ్రామ పంచాయతీలో మన మండలం ఇల్లంతకుంటలో అన్ని చోట్ల జరుగుతుంది. మన తర్వాత ప్లాస్టిక్ వాడొద్దని అవగాహన కల్పించడం, ఇవన్నిటినీ కూడా. తర్వాత SBM team వాళ్ళు కూడా కరీంనగర్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది పచ్చదనం, పరిశుభ్రత మీద, ప్లాస్టిక్ నివారణ మీద. గౌరవ కలెక్టర్ గారు ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకాన్ని మరి చాలా వరకు తగ్గించమని, నిర్మూలించమని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ మనం గ్రామ పంచాయతీలో ఎవరైనా అధికారులు పోయినప్పుడు వాళ్ళకి ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ ఇవ్వకుండా వాళ్ళు కూడా స్టీల్ బాటిల్ వాడమని కలెక్టర్ గారు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. అట్లనే మేము చేస్తున్నాం. ప్లాస్టిక్ టీ గ్లాసులు కూడా వాడొద్దని చెప్పడం జరుగుతుంది.
ఫస్ట్ గ్రామ పంచాయతీలోనే గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే మేము స్టార్ట్ చేస్తాం.
కుటుంబ సమేతంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని వేడుకున్నారు. రాత్రి 10 గంటలకు శ్రీశైలం నుండి ఒక ఏసీ బస్సు, హైదరాబాద్ నుండి శ్రీశైలంకి ఒక ఏసీ బస్సు తిరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణలోని ప్రతి మండలం నుండి జిల్లా హెడ్ క్వార్టర్కు ఒక ఏసీ బస్సు ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా హెడ్ క్వార్టర్ నుండి హైదరాబాద్కు ఒక ఏసీ బస్సు నడుపుతామన్నారు. అవసరమైతే మండల కేంద్రం నుండి స్థానికల అవసరాలు ఉంటే హైదరాబాద్కు ఏసీ బస్సు ఏర్పాటు చేస్తాం. చెప్పినట్లుగా రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాం, లక్ష వరకు చేస్తాం, ఇప్పుడు 1,50,000 వరకు రుణమాఫీ చేస్తున్నాం. తొందరలో 2 లక్షల వరకు ఉన్న వాళ్లకు రుణమాఫీ చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరు బీజేపీ కేంద్ర మంత్రులు ఉన్నారు, వారిపై ఒత్తిడి తెస్తామన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలు సామరస్యంగా చేసుకుంటామని తెలిపారు.
నేను వెనక కూర్చుని అక్కలతో జాగ్రత్తగా ఉండి ఇక్కడ కూర్చొని ఆడికి వచ్చి వాళ్ళు నమ్ముకుంటే నీ బతుకు బస్ స్టాండ్ అన్నారు. అంటే ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ వాళ్ళు గురించి మాట్లాడిన సందర్భంలో అక్కడ ఉండబడేటువంటి రాజకీయ పరిస్థితులలో ఒక చర్చ జరుగుతూ జరుగుతూ కాంగ్రెస్ పార్టీలోకి ఉండి మోసం చేసిపోయి అక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను విమర్శించే దాంట్లో, నాయకత్వాన్ని విమర్శించే దాంట్లో వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పుడు ఇక్కడ దాకా మొన్న ఉండి ఉండి ఇట్లా బల్లలు కొట్టిపోయిన వాళ్ళే ఆడిపోయి మళ్ళీ అట్లా చేస్తూ ఉన్నారు. వాళ్ళ పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండి మళ్ళీ నిన్ను ఎప్పుడు విడిచిపెట్టిపోతారు అనే ఆ భావన వచ్చేదని తప్ప ఎవరిని కూడా మహిళల పట్ల కానీ మా కాంగ్రెస్ పార్టీ మా నాయకురాలు సోనియా గాంధీ గారు మహిళలు మేమెందుకు అవమానపడతాం? ఆనాడు అదే సభల ఒక గిరిజన మహిళను పట్టుకొని నాలెడ్జ్ లేదని మాట్లాడినటువంటి పరిస్థితి కూడా చూసారు మీరు కొంత సభ్యులు. సో ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. సభ లోపల అనేక అంశాలు జరుగుతాయి. దాన్ని అంతసేపు రాజకీయంగా పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. దాన్ని కౌంటర్ పార్టీ చేసినారు, మీరు మైకి ఏడవడానికి సిద్ధంగా ఉంటారు, తర్వాత బయట ఏడ్చినారు. ఇవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడెక్కడ కూడా అన్పార్లమెంటరీ కానీ ఎవరిని కించపరిచే విధంగా కాదు. మమ్మల్ని మోసం చేసిపోయారు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి అంశాలు ఇద్దరు కూడా కలిసి తెలుగు గొంతుగా కేంద్రం ద్వారా నిధులు తెచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన కొద్దీ జరుగుతోంది. అందులో వాళ్ళు కూడా ముందుకొచ్చారు, మేము కూడా ముందుకొచ్చాము. ఈ సహృద్భావ వాతావరణంతో ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న చిన్న చిన్న అంశాలు, ఈవెన్ ట్రాన్స్పోర్ట్ ఇష్యూలు కూడా ఉన్నాయి. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి నేను విజయవాడ పోయినప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా కలుస్తాం. అట్లా ఇష్యూస్కి సంబంధించి అన్ని రిజాల్వ్ చేసుకొని రెండు రాష్ట్రాల అభివృద్ధి దిశ లోపల రెండు ప్రభుత్వాలు వ్యక్తుల కంటే.
మానసిక ఒత్తిడి నివారణ అంశంపై ప్రముఖ సైకాలజీ రమణారెడ్డి అవగాహన సదస్సు నిర్వహించారు. వీణవంక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థి విద్యార్థులకు జిల్లా మానసిక ఆరోగ్య విభాగంలో పనిచేస్తున్న సైకాలజిస్ట్ రమణారెడ్డి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ కె రాజిరెడ్డి అధ్యక్షత వహించారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులకు ఎలాంటి మానసిక ఒత్తిడికి లోను కాకుండా విద్యను అభ్యసించాలని, రాబో పరీక్షల్లో ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా విద్యను అభ్యసించాలన్నారు. సైకాలజిస్ట్ రమణాకర్ రెడ్డి మాట్లాడుతూ సిగరెట్, పొగాకు ఉత్పత్తులు వినియోగించడం వల్ల నోటి క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వస్తుందని, వీటి ద్వారా మానసిక రుగ్మతల బారిన పడే అవకాశం ఉందని, ప్రతి విద్యార్థి ప్రతిరోజు యోగా, వ్యాయామం చేయాలని సూచించారు. జిల్లా కేంద్రంలోని 117వ రూమ్ యందు సైక్రిమాటిస్ట్ సైకాలజిస్టులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లైబ్రేరియన్ ఎన్ రామ్మోహన్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు. వాగోడు రామన్నపల్లి గ్రామానికి చెందిన తండ్రి కొడుకులపై కేసు నమోదు చేసిన ఎస్ఐ రాజ్ కుమార్. ఇల్లంతకుంట మండలం వాగోడు రామన్నపల్లి గ్రామానికి చెందిన తెప్పు కొమరయ్య, తెప్ప విజయపాల్పై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రాజ్ కుమార్ తెలిపారు. 2023 సంవత్సరంలో చింత చంద్రమోహన్ అనే వ్యక్తి మల్యాల శివార్లోని సర్వే నెంబర్ 192 D1B లో గల భూమిని తెప్ప కొమరయ్య దగ్గర నుండి 31 గుంట భూమిని 14,18,250 రూపాయలకు చింతం చంద్రమోహన్ వ్యక్తి కొనుగోలు చేశాడు. 6,50,000 రూపాయలు తెప్ప కొమరయ్యకు చింతం చంద్రమోహన్ డబ్బులు చెల్లించి కాస్తు చేసుకుంటున్నాడు. చంద్రమోహన్కు భూమి రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తూ నిన్న ఆదివారం రాత్రి ఎవరూ లేని సమయంలో పత్తి చేనులోకి వచ్చి ఏపుగా పెరిగిన పత్తి చెట్లపై గడ్డి మందు పిచికారీ చేయడం వల్ల 31 గుంటల్లో పండించే పత్తి పంట మొత్తం చేతికి రాకుండా పోయింది. చింతం చంద్రమోహన్ ఫిర్యాదు చేయగా సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేసి తిప్ప కొమరయ్య, విజయపాల్ తండ్రి కొడుకులపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రాజకుమార్ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులకు పదవి విరమణ తప్పదని నాయకులు పేర్కొన్నారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న చందుపట్ల రామూర్తి సోమవారం పదవి విరమణ పొందారు. పదవి విరమణ సందర్భంగా వచ్చిన వ్యక్తులు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి ఉద్యోగ విరమణ అనేది తప్పనిసరి కొనియాడారు. అనంతరం రామ్మూర్తిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ పీఈటీ రమానంద్, మాసడి మాధవరావు, గొట్టిముక్కుల రవీందర్రావు, ఇడుమల ఐలయ్య, కంపాల ఐలయ్య పూర్వ విద్యార్థులు ఉన్నారు. హుజురాబాద్ డివిజన్ కేంద్రంలో పనిచేస్తున్న ముగ్గురు ఎలక్ట్రానిక్ జర్నలిస్టు మిత్రుల జన్మదిన వేడుకల్ని తోటి జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ముగ్గురు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిగాయి. హుజురాబాద్ నియోజకవర్గ కేంద్రంగా పనిచేస్తున్న హుజురాబాద్ డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల అధ్యక్షుడు TV5 journalist Syed Maqsood, ABN reporter Satyaraj, T News reporter Mahesh పుట్టినరోజు వేడుకలను సహచర జర్నలిస్టు మిత్రులు ఘనంగా జరిపారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రాలలో ఘనంగా శ్రావణమాస వేడుకలు. జమ్మికుంట పట్టణంలోని 21 వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన కమిషనర్ అయాజ్.
పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించిన ఎంపీడీఓ పుల్లయ్య. శ్రీశైలంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు. వీణవంక మండల కేంద్రంలో మృతుని కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన పాడి ఉదయనందన్ రెడ్డి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.